హరే కృష్ణ. మొదటి అధ్యాయము నాలుగవ శ్లోకం. అత్ర శూర మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః. ఇక్కడ ఈ సైన్యంలో భీమార్జునులతో సమానంగా యుద్ధం చేయగలిగే శూరులైన ధనుర్ధరులు చాలామంది ఉన్నారు. యుయుధానుడు, విరాటుడు, ద్రుపదుడు మొదలగు వారు అటువంటి మహాయోధులు. భాష్యము: యుద్ధ విద్యలో ద్రోణాచార్యుని గొప్ప శక్తి దృష్ట్యా ధృష్టద్యుమ్నుడు ముఖ్యమైన అవరోధము కాకపోయినప్పటికీ భయకారణమైన ఇతరులు చాలామంది ఉన్నారు. వారిలో ప్రతి ఒక్కడు భీమార్జునులలాగా ప్రబలమైన వాడు కావడం వలన వారందరూ విజయపదంలో గొప్ప అవరోధాల వంటి వారని దుర్యోధనుడు పేర్కొన్నాడు. భీమార్జునుల శక్తిని తెలిసి ఉన్నందునే ఆ విధంగా అతడు ఇతరులను వారితో పోల్చాడు.